Hi friends, welcome to Samay's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఇంకా ఆలుగడ్డ కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఈ కాంబినేషన్ ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పాన్ పెట్టుకుందామండి. పాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ని యాడ్ చేసుకుని చూడండి, ఈ విధంగా ఆయిల్ అంతా మరిగిన తర్వాత ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా ఆనియన్స్ యాడ్ చేసుకుని ఇంకా పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుని ఇవి రెండు ఫ్రై అయ్యే వరకు చూద్దామండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆలుగడ్డ ముక్కల్ని యాడ్ చేసుకుందామండి. ఆలుగడ్డ మొత్తం యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకుని ఇప్పుడు మనం చిక్కుడుగా ముక్కలను కూడా యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి నీట్గా. యాడ్ చేసేసుకొని మిక్స్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇలా మిక్స్ చేసేసుకొని చూడండి, మొత్తం ఇప్పుడు మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుందాం. ముక్కలకు పట్టేటట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా మిక్స్ చేసేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోవాలండి. పోయే వరకు మనం వేపుతూ ఉండాలి. చూడండి, ఈ విధంగా అయిన తర్వాత కొంచెం పసుపు, అలానే కొంచెం కారం, కొంచెం ఉప్పుని కూడా యాడ్ చేసేసుకుందామండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసేసుకుని మిక్స్ చేసేసుకుందాం. ఇలా మిక్స్ చేసుకొని చాలా అంటే చాలా టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంటుందండి. చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటని కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మొత్తం ఈ విధంగా కలిపేసుకున్నాక చూడండి, ఆలుగడ్డ అనేది ఉడకాలండి. ఉడికిన తర్వాత ఇప్పుడు మనం లాస్ట్లో గరం మసాలా యాడ్ చేసేసుకొని ఒక 3 to 4 minutes stove మీద ఉంచుకుందామండి. ఉంచేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, కర్రీ ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. Thank you for watching my video. Thank you. Please like and share చేయండి. Thank you.